అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
గోదావరి నీళ్లు తాగిన బిడ్డలాగా ఇక్కడ ఉంటా అక్కడ ఉంటా అని చెప్పేసి ఒక హాట్ కామెంట్ చేసింది అటవీ దేవాదాయ శాఖ మంత్రి konda surekha. ప్రస్తుతం konda surekha మనతో ఉంది. andhra pradesh ఎన్నికల ప్రచారంలో పాల్గొంటా అని చెప్తున్నటువంటి konda surekhaను ఎప్పుడు పాల్గొనబోతుందని అడిగే విషయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, గోదావరి నీళ్లు తాగిన బిడ్డలాగా ఈడ ఉంటా ఆడ ఉంటా అని అన్నారు. ఎన్నికల ప్రచారంలో ఎప్పుడు పాల్గొనబోతున్నారు? ఎన్నికల షెడ్యూల్ వచ్చినాక పాల్గొంటారా లేదా అంతకుముందే వెళ్ళి అక్కడ మీ పార్టీని ముందు?
షెడ్యూల్ వచ్చినాకనే మా అధిష్టాన వర్గం పర్మిషన్ తీసుకొని, మా స్టేట్ మినిస్టర్ ముఖ్యమంత్రి గారి పర్మిషన్ తీసుకొని వెళ్తాను. వెళ్ళేటప్పుడు మీకు చెప్పే వెళ్తాను.
సో గతంలో మీరు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డికి అత్యంత వైఎస్ ఫ్యామిలీకి చాలా సన్నిహితంగా ఉన్నారు. ఇప్పుడు అదే జగన్ పైన మీరు ఫైట్ చేయబోతున్నారు, ఎలా అనిపిస్తుంది?
ఆయన జగన్మోహన్ రెడ్డి అనేవాడు రాజశేఖర రెడ్డి బిడ్డగా మంచి పనులు చేసి ఉంటే మేము కూడా హర్షించే వాళ్ళము. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి పేరుకు మచ్చ తెచ్చే విధంగా అక్కడ పరిపాలన చేస్తున్నారు కాబట్టి ఈరోజు స్వయానా వాళ్ళ చెల్లెలే ఈరోజు ఆయనను వ్యతిరేకించిందంటే ఆయన వ్యక్తిత్వం ఎట్లాంటిదో ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. కాబట్టి ఆ దిశగానే నేను ఆయనకు ప్రచారం కోసం వెళ్తా అని చెప్పడం జరుగుతుంది. కానీ వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతోటో లేకపోతే కక్షతోటో కాదు, కేవలం ఆయన చేస్తున్న పరిపాలనను విమర్శించడానికి మాత్రమే నేను అక్కడికి వెళ్ళాలనుకుంటా ఉన్నాను.
అంటే konda surekha అంటే andhra pradesh ఒక బ్రాండ్ అంబాసిడర్, andhra pradesh కి ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి అక్కడ ప్రజలు వెయిట్ చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పూర్తిగా డ్యామేజ్ అయిన పరిస్థితిలో మీలాంటి వాళ్ళు వెళ్ళడం వల్ల పార్టీ కొంత ఏదైతే షర్మిలకు కొంత అండగా ఉంటుంది అనుకోవచ్చు.
100% ఉంటుందండి. ఎందుకనంటే నాకు అక్కడ అభిమానులు ఎక్కువ. ఆ రాజశేఖర రెడ్డి అన్న మీద అభిమానంతో నేను ఆ రోజు ఆ రాజీనామా చేశాను. ఈరోజు ఆయన బిడ్డగా షర్మిలక్క కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆమెకు వెన్నుతట్టి ఆయన వెనకాల నడవాల్సిన బాధ్యత కూడా నా మీద ఉందని నేను అనుకుంటా ఉన్నాను.
అంటే మొత్తం అంటే ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాతనే వెళ్ళడం జరుగుతుంది.
తర్వాత కూడా అది కూడా వాళ్ళ అధిష్టాన వర్గం పర్మిషన్, నా ఆలోచన ఉంది, వాళ్ళు పర్మిషన్ ఇస్తే వెళ్తాను.
సో చూడొచ్చు, ఏదైతే konda surekha andhra pradesh ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతాను, అక్కడ పార్టీ గెలుపు కోసం పోతానే తప్ప ఏదైతే జగన్మోహన్ రెడ్డి మీద నాకు ప్రత్యేకమైనటువంటి ఏదైతే ప్రత్యేకమైనటువంటి అది లేదు. రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ అంటే నాకు ముందు నుంచి ప్రేమ ఉంది, ఎందుకంటే రాజశేఖర రెడ్డి చేయబట్టి నేను రాజీనామా చేశాను. సో ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం వచ్చే andhra pradesh ఎన్నికల్లో అక్కడ ప్రచారంలో పాల్గొనబోతానని చెప్పేసి అయితే konda surekha చెప్తా ఉంది. కెమెరామెన్ రాజుతో విద్యాసాగర్, RTV news, Warangal.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.